నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న ప్రవాసులు లక్ష్యంగా మనం చూసుకుంటే మరో భారీ మోసం అయితే బయటపడింది. కువైట్లో ఉన్న ఆర్టికల్ 18 సూన్ వీసా కలిగిన ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను యూరోపియన్ యూనియన్ దేశాలకు, ఐరోపా దేశాలకు పంపిస్తామని చెప్పేసి పెద్ద మొత్తంలో మోసాలు జరుగుతూ ఉన్నాయి. విదేశాల నుంచి పనిచేస్తూ ఉన్న ఈజిప్టియన్ వ్యక్తి నేతృత్వంలో ఈ నెట్వర్క్ పనిచేస్తూ ఉంది. అలాగే వర్క్ పర్మిట్లు అనుమతులు, జీతం మార్పులు, మార్చబడిన సివిల్ ఐడీలు, నకిలీ బ్యాంక్ స్టేట్మెంట్లు మరియు స్కెంజన్ వీసాలు పొందేందుకు అవసరాలను తీర్చడానికి రూపొందించిన నకిలీ జీతం సర్టిఫికెట్లతో సహా కీలకమైన ప్రభుత్వ పత్రాలను నకిలీ చేయడంలో ప్రత్యేకత కలిగి ఉందని చెప్పేసి దర్యాప్తులో వెల్లడయ్యింది. ఈ పత్రాలు కోరుకునేవారు లేదా యూయూ దేశాలకు అక్రమ ప్రవేశాన్ని కోరుకునే వ్యక్తుల కోసం ఈ యొక్క పత్రాలను అయితే ఉపయోగించడం జరిగింది. క్లయింట్లను నియమించుకోవడం, నకిలీ పత్రాలను తయారు చేయడం, రాయబార్య కార్యాలయ నియామక బుకింగ్లను నిర్వహించడం, నకిలీ డాక్యుమెంట్లను సృష్టించడం వంటి వివిధ నకిలీ కార్యక్రమాలను అయితే వీళ్ళు చేయడం జరిగింది. ఈ ముఠాలో ఉన్నవారిని అధికారులు అరెస్టు చేయడం జరిగింది. పెద్ద నెట్వర్క్ను అయితే పట్టుకోవడం జరిగింది. అలాగే వీరు ప్రవాసుల దగ్గర నుంచి ఒక్కొక్క వీసాకు 950 దినార్ల నుంచి 1500 దినార్ల వరకు వసూలు చేస్తారని చెప్పేసి, ఇవన్నీ నకిలీ వీసాలని చెప్పేసి చాలామంది తెలియక ఇబ్బందుల్లో పడుతూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈ యొక్క ముఠానైతే పోలీసులు అదుపులోకి తీసుకోవడం జరిగింది. చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.